తిరుమల లడ్డు ప్రసాదం చుట్టూ ఏమైతే రాజకీయం మొదలైందో, ఒక చెత్త రాజకీయం, అక్కడ నుండి ఏదో ఒక సంఘటనలతో తిరుపతి తిరుమల నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉంది. ఇందులో చాలా బాధాకరమైన సంఘటనలు వరుస పెట్టి జరుగుతూనే ఉన్నాయి, వరుస పెట్టి జరుగుతూనే ఉన్నాయి. తాజాగా హైదరాబాద్కి చెందిన ఒక కుటుంబం తిరుమల శ్రీవారిని దర్శించుకొని తిరుగు మార్గంలో తిరుపతి రేణిగుంట దాటుకొని కుక్కలదొడ్డి అనే దగ్గర వాళ్ళు ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురై అందులో భార్య భర్త, భర్త వాళ్ళ స్నేహితులు, మరో ముగ్గురు పిల్లలు ఉన్నారు. భార్యాభర్త సందీప్ అనే అతను, వాళ్ళ భార్య అంజలి అట, వాళ్ళకు ముగ్గురు పిల్లలు, ఆరు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాల పిల్లలు. వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్రెండ్ ఎవరు ఉన్నారట. ప్రమాదానికి గురై భార్య భర్త స్పాట్ అక్కడే చనిపోయారు. పన్నెండు సంవత్సరాల పెద్ద అమ్మాయికి ఏమో చాలా సివియర్గా ఉంది, ఆసుపత్రికి తీసుకెళ్లారు. మిగతా తొమ్మిది సంవత్సరాలు ఆరు సంవత్సరాల పిల్లలు ఉన్నారు. అబ్బా, వాళ్ళు ఏడుస్తూ ఉంటే గుండెలు తరుక్కుపోతున్నాయి నిజంగా. మేము ఎవరి కోసం బతకాలి దేవుడా, మా అమ్మ లేదు నాయన లేకుండా మేము ఎట్లా బతకాలి అని ఏడుస్తుంటే అసలు తెలియకుండానే కళ్ళు చెమటలు పట్టేసాయి. అయ్యో అసలు తడి తడి వచ్చేసింది. చాలా బాధ అనిపించింది. బాధాకరం ఏంటి తెలుసా, వీళ్ళు దర్శనం పూర్తి చేసుకొని పోతూ ఉన్నారు కదా కారు, అది ఒక బస్సును ఢీకొట్టింది. ఆ బస్సు ట్రావెల్స్ బస్సు, టూరిస్టుల బస్సు. ఆ టూరిస్టుల బస్సు మళ్ళీ తిరుమల దర్శనానికి వెళ్తూ ఉన్నారట. ఈ కారులో ఉన్న దర్శనం ఫినిష్ చేసుకుని వెళ్తూ ఉన్నారు, ఆ బస్సులో ఉన్న దర్శనానికి వెళ్తూ ఉన్నారు. యాభై మందితో యాభై మందితో కూడిన టూరిస్ట్ బస్సు అట. పాపం ఈ హృదయ విదారకర సంఘటన, ఈ యాక్సిడెంట్ చూసి బస్సులో ఉన్న వాళ్ళు పాపం దిగాలుగా ఎక్కడికెక్కడ కూర్చొని వాళ్ళు కూడా ఏడుస్తూ ఉన్నారు. చాలా చాలా బాధాకరం అనిపించింది. ఆ చిన్న పిల్లలు, భార్య భర్త కార్లు ఇరుక్కపోయారు. ఏంటో అసలు చాలా పెయిన్ అనిపించింది ఆ పిల్ల వాళ్ళు ఏడుస్తూ ఉంటే, చిన్న పిల్లలు.